ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః. మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ శ్రీ గురుమూర్తయే నమో నమః. ఈ రోజున మనం ఈ ముప్పై ఒకటవ రోజున ముప్పై ఒకట అధ్యాయంలో కలియుగంలో మొదటి దత్త అవతారము అని చెప్పబడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీ గురుగా వ్యవహరింపబడే శ్రీ గాణగాపూర్ శ్రీ నృసింహ సరస్వతి మహారాజ్ వారి దివ్య భవ్య చరిత్రను శ్రీ నరసింహ శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి యొక్క రచించినటువంటి శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథము ఆధారంగా ఈ ముప్పై ఒకట అధ్యాయంలో మనం తెలుసుకుంటున్నాం. అలా ఇంతకు ముందు అధ్యాయంలో ఆ యొక్క సాధపుంగుడు చెప్పినటువంటి విధంగా సావిత్రి అనేటువంటి ఆ స్త్రీ తన భర్తను శ్రీగురుని యొక్క మఠానికి తీసుకువచ్చే ముందుగా అతను మరణించాడని మనం తెలుసుకున్నాం. అలా అక్కడికి వచ్చినటువంటి సాధుపుంగవుడు సావిత్రి అనేటువంటి స్త్రీకి ధర్మాల యావత్తు కూడా బోధించాడు. ఈ భవసాగరమును దాటి ముక్తిని పొందడానికి పతివ్రత తన భర్తని దైవంగా సేవించాలి. పూర్వం అగస్త్య మహర్షి ఆయన భార్య లోపాముద్ర కాశీక్షేత్రంలో నివసిస్తుండేటువంటి వారు. అలా ఒకసారి ఇంద్రాది దేవతలు కూడా అగస్త్య మహర్షి మరియు లోపాముద్రాదేవి ఉండేటువంటి ఆ కాశీక్షేత్రంలో ఉండేటువంటి వారు నివసించేటువంటి ఆ ఆశ్రమానికి వచ్చారు. ఆ వచ్చి ఆ ఋషి దంపతులను భక్తి శ్రద్ధలతో ఇంద్రాది దేవతలు కూడా పూజించారు. అప్పుడు దేవగురువైనటువంటి బృహస్పతి పతివ్రతా ధర్మాలను అందరికీ ఈ విధంగా చెప్పాడు. పాతివ్రత్య ప్రభావం ఎంతో గొప్పది. సూర్య చంద్రులు కూడా పతివ్రతకు భయపడుతూ ఉంటారు. పతి అనగా భర్త మరణిస్తే సంతోషంతో ఆమె సహగమనం చేస్తుంది. అలా దేవదూతలు వచ్చి విమానంలో వారిని ఊర్ధ్వలోకాలకి పుణ్యలోకాలకి తీసుకుపోతారు. అక్కడ దేవాంగణలు వారికి హారతలు ఇచ్చి వారిని స్వాగతిస్తారు అని చెప్పారు. అలా పతివ్రతల యొక్క ప్రభావానికి యమదూతలు కూడా భయపడి వెనుదిరిగి ఓడిపోతూ ఉంటారు. అగ్నిదేవుడు కూడా పాతివ్రత్యం యొక్క ఆ పతివ్రతగా ఆచరించేటువంటి పుణ్య ప్రభావానికి దడిసి వారికి చల్లదనాన్ని ప్రసాదిస్తుంది అగ్నిదేవత కూడా. అలా భర్త మరణిస్తే సతి సహగమనం చేస్తుంది. ఒకవేళ ఆమె గర్భిణి అయినా లేదా భర్త దూరదేశంలో మరణించినా పాలు త్రాగేటువంటి బిడ్డ ఉన్నా సహగమనం సహగమనం చేయరాదు అని ఈ ధర్మ విషయాలని ఆ సాధు పుంగవుడు ఈ సావిత్రి అనేటువంటి స్త్రీకి బోధ చేస్తున్నారు. అలాగే భర్త మరణానంతరము స్త్రీ విధవా ధర్మమును కూడా ఆచరిస్తూ జీవించినా కూడా సహగమనం చేసినట్టు ఫలితమే వస్తుంది అని కూడా సాధు పుంగవుడు ఆ బ్రాహ్మణ ఆ స్త్రీతో చెప్పారు. అందుకని ఓ సాధ్వి, నీకు ఏది శ్రేయస్కరము అని అనిపిస్తే అదే చెయ్యి అని సాధు పుంగవుడు రూపంలో ఉండేటువంటి శ్రీ గురుదేవులుగా మనం పూజిస్తున్నటువంటి శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు శ్రీ గురు శ్రీ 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 గురు శ్రీక్షేత్ర శ్రీ గాణగాపుర మఠంలో నిత్యము కూడా భక్తుల చేత పూజించబడేటువంటి శ్రీ గురు దత్తావతారంగా రెండవ అవతారంగా చెప్తున్నటువంటి శ్రీపాద శ్రీవల్లభ అవతారం తర్వాత అవతారంగా శ్రీక్షేత్రమైనటువంటి మఠంలో ఉండేటువంటి స్వామివారు ఈ సాధుపుంగవుడి రూపంలో ఆ స్త్రీకి బోధ చేశారు అని ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. భగవంతుడు గురువు రూపంలో ఆ స్త్రీని అనుగ్రహించాలని, గురు కటాక్షం ఎలా ఉంటుంది, పోయినటువంటి భర్తను కూడా బ్రతికించడానికి గురు మహిమ, గురువుల యొక్క అనుగ్రహం ఎలా ఉపయోగిస్తుంది అని ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకోవాలి. అంతే గురుదేవుని ఎప్పుడూ కూడా మనం అపరాధం చేయకుండా ఉండాలి. అపరాధం చేయకుండా చేయకపోయినా కూడా వారిని సదా స్మరణ చేస్తూ ఉండాలి. గురు పాదములను అంటిపెట్టుకుని మనం అన్యమైనటువంటి భక్తితో శ్రద్ధతో గురు పాదములను ఎప్పుడూ కూడా విడవకుండా మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తుండాలి అని ఈ అధ్యాయం ద్వారా మనం తెలియజేస్తూ, అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో. శ్రీ గురు దత్త దిగంబర, శ్రీ గురు దత్త దిగంబర, శ్రీ గురు దత్త దిగంబర. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణ సర్వస్యార్తి త్రిమూర్తి స్వరూప శ్రీ గురుదేవ నమోస్తుతే నమోస్తుతే నమోస్తుతే. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.